మీకు చెప్పాల్సి లేదు మొన్న వాస్తవంగా వీళ్ళు ఇచ్చిన హామీలకు నమ్మి ఓటు వేయలే రేవంత్ రెడ్డి గారి పరిపాలన దక్షత గురించో కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించో ఇచ్చిన హామీల గురించో ఓట్లు వేయలే వాస్తవం ఎక్కడో ప్రజలు ఈ అహంకారం ఏంది కుటుంబ పాలన ఏంది చెప్పే మాటకు చేసే పనికి పొందలేదు మాటగా పెద్ద పెద్ద చెప్తుంటాడు ఆచరణలేమో ఏముంటలేదు అనేటువంటిది వాళ్ళు గ్రహించింది వాళ్ళ వాళ్ళ కూర్చో మల్లికాజు దాంట్లో అతి ప్రధానమైనది ఏంటంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి గ్రామాలలో నాలుగు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఐదు పైసలు బిల్లు ఇవ్వలేదు చివరికి ఎన్నికల పోతే ఊర్లలో రానియాలనే భయంతో ఈ ఉన్న రింగులు నమ్ముకొని హైటెక్ సిటీలో ఉన్నటువంటి భూముల్ని వంద వంద కోట్ల ఎకరొప్పు అమ్ముకొని ఆ డబ్బులు తీసుకుపోయి కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు ఇంతవరకు బ్యాంకులకు తీరలేదు అంటే మనకు అర్థమైందండి నెంబర్ వన్ స్టేట్ అంటాడు సంపద కుదలేదు అంటాడు రాజు కూడా దెబ్బలు కొనువా అంటాడు కానీ ఈ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోతున్నాడు కేసీఆర్ ఏందని చెప్పి ఇలా ప్రజలు భావించారు ఏ ఇదేదో సక్కడ లేదు చెప్పే మాట కొన్ని చేసే పనికి పొందలే అని చెప్పి బండకేసి కుట్టారు ఇవాళ ఇవాళ ఒక్క లక్ష రూపాయలు కేసీఆర్ రుణమాఫీ చేయనప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన హామీలు ఇచ్చి ఇవాళ అమలు చేస్తారు అనేటువంటి భావన సరే వాళ్ళ అర్థం చేసుకోని వాళ్ళు అంతారు కావచ్చు కానీ నాలాంటి అయితే మతిపోతాను ఈ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టగలిగే శక్తి ఈ రాష్ట్ర ఖజానాలు లేదు ఇప్పటికీ ఐదు వేల కోట్లకు లేదు రెండు లక్షల కోట్ల ఖర్చు పెడతాను అనేది అది అంతు చిక్కని ప్రశ్న అందుకని ఎన్నికల ముందు నుంచే నేను మాట్లాడుతున్నాను ఈ హామీలన్నీ కూడా అమలేటివి కాదు అధికారాన్ని రావడానికి ఎన్ని అడ్డదారులైనా తొక్కి అబద్ధాలు ఆడేటువంటి ప్రయత్నం తప్ప ఇది నిజం కాదని చెప్పి వాళ్ళకి చెప్పినాం కానీ ప్రజలు కేసీఆర్ ఒడగొట్టాలనుకుంటారు కాబట్టి ఇవాళ కోర్టు వేసాడు ఇప్పుడే మనం ఏం మాట్లాడదని చెప్పి మాట్లాడతారని నేను మొన్న పాత ఆర్థిక మంత్రి నేను ఎయిట్ నైన్టీన్ దాకా కాబట్టి ఆయన ఇవాళ కొత్తగా ఉన్నాడు కాబట్టి రెండు లక్షల రూపాయలను మాఫీ చేస్తే కూడా నేను శాశ్వతంగా రాజకీయానికి తప్పించకుండా అంటున్నాను అంటే ఎందుకు చెప్తున్నాడు అంటే లేవు కాబట్టి మాకు తెలుసు కాబట్టి అందువల్ల ఇవాళ ఆయన అంటున్నాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఏ లంక బిందెలు ఉన్నాయని చెప్పి మేము అధికారంలోకి వచ్చినాము ఆ లంక బిందెలు తీసుకొచ్చి నేను హామీ అమలు చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు సాధ్యమయ్యే పైన మీరు ఒక ఆలోచన ఏ ఒక్కటి కూడా అమలు చేయగలిగిన సత్తా లేదు నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశం యావత్తు అప్ కీ బార్ చార్ పార్ అని చెప్పి ప్రజలు నిద్రం ఇస్తున్నప్పుడు ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు నిద్రం ఇస్తున్నప్పుడు ఇవాళ ఆ నినాదం ప్రజలే ఓటేసి గెలిపించే అధికారం ఉన్నప్పుడు ఇవాళ పార్టీ ఇస్తలేని స్లోగన్ కార్యకర్తలు ఇస్తలే స్లోగన్ కాబట్టి ప్రజలు ఇచ్చినటువంటి ఆ స్లోగన్ వందకు వంద శాతం అమలుద్ద విశ్వాసం ఉంది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మళ్లీ అధికారానికి వచ్చేటువంటి ఆస్కారం లేదు కాబట్టి ఈ దేశం సురక్షితంగా ఈ దేశం ప్రపంచ చిత్రపటం మీద ఆర్థికంగా ఎదిగిన దేశంగా పేరు సంపాదించుకోవాలంటే ఈ దేశంలో ప్రశాంతత రావాలంటే ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను సమున్నతంగా కాపాడగలిగేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ భావన ఉంది కాబట్టి డెఫినెట్ గా ఇవాళ మనం అటు నాకు తెలుసు మీ గురించి మాకు బాగా సంబంధం పద్ధతి ఎందుకంటే మా ఇప్పుడు వచ్చినటువంటి మా మిత్రులు మా ఊళ్ళోళ్ళు కూడా ఉన్నట్లుగా మా ఇల్లు ఈ ఈ సాయంతాల సప్పుల మధ్యనే పెరిగిన మేము ఆనాడు సాయంతాలు బాగుండే మీకు తెలుసు తర్వాత నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత మా వాళ్ళకు ఈ త్రిప్ట్ వండ్ మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసింది నేనే నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత పద్మశాలీల కోసం ఎన్ని హక్కులు గతంలో ఉన్నాను అవన్నీ రద్దు చేపట్టపుడు మళ్ళీ హక్కులు కల్పించాలని చెప్పి త్రిప్ట్ వండ్ అని ఒకటి ఉంటుంది త్రిప్ట్ వండ్ కోసం పనిచేయండి చేసింది రాజసభ్యులు ఇంకా వాళ్ళ జోలికి పోకు ఇలా యాంత్రీకరణ జరిగిన తర్వాత మొట్టమొదటిగా ఉపాధి కోల్పోయి అన్నము రామచంద్ర అని చెప్పి బిక్కు బిక్కు మంట బతికేటువంటి వృత్తి చేనేత వృత్తి వాళ్ళు ఎంత చేసినా మనం మనం తక్కువనే అని చెప్పి నాడు కొట్లాడి చేయించిన టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు అధికారం వచ్చిన తర్వాత అనేక రైతులు అది బట్టలకు సొసైటీకి డబ్బులు కావచ్చు మిగతా హ్యాస్పెక్ట్స్ కావచ్చు నేనే పిలిపించుకొని నేనే వాళ్లకు అన్ని భోజనాలు పెట్టించుకొని ఆ డబ్బులు ఎప్పటికప్పుడు ఇచ్చి పడేసి వీళ్ళు పేదోళ్ళు వీళ్ళు నోరు లేని వాళ్ళు వీళ్ళు ఎక్కువగా కుట్టాల లేని వీళ్ళు నేనే మీకు లీడర్ అని చెప్పి నేనే చేసుకొని అదంతా వాళ్ళకు తెలుసు కాబట్టి రాబోయే కాలంలో ఉన్నంతలో మీకు మీకు ఏ సమస్య వచ్చినా కూడా మేము అండగా ఉంటామని పరిష్కారం పరిష్కారంలో మా పార్టీ ఉంటుందని చెప్పి మనం చేస్తూ అన్న వంశ గారు వారు సౌమ్యుడు జనరల్ రాజకీయ నాయకులు అంటే ఇట్లా డాల్బోలు చేసిన వాడు అయితేనే రాజకీయ నాయకులు కనబడుతుంటాడు మరి నేను డాల్బోలు చేసిన కాదు మా అన్న డాల్బోలు చేసినాడు కాదు ఏదైనా ప్రేమను పంచేవాడు ఏదైనా పని ఉంటే తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం చేసేవాడు అన్నిటికీ మిక్కిలి ఈ దందాలు గిందాలు చేయకుండా మీ నోట్లో నాలుక మీకు ఎక్కడ ఆపదచ్చినా ఆదుకోగలిగినటువంటి లౌక్యం ఆ సెన్స్ ఉన్నాడు కాబట్టి తప్పకుండా రెండు మీ కంటోన్మెంట్లో రెండు ఓట్లు వేయాలి కాబట్టి రెండు ఓట్లు వేసి భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలెక్టుకున్నా భారత్ మాతాకి